Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారండి. ఎలా ఉన్నారు? ఈరోజు దేవుని ముఖదర్శనము చేసుకున్నారా? ప్రభువా, మీరు ప్రతి మానవునికి అనుగ్రహించినటువంటి విశ్రాంతి దినమును నేను నీ సన్నిధికి వచ్చి ఉన్నాను. మీ కృపాతిశయమును బట్టి మీ మందిరంలో ప్రవేశించి మీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూచి నమస్కరిస్తున్నాను తండ్రి అని కీర్తనకారుడి వలె ప్రభు సన్నిధిని అనుభవించారండి. ఆయన మందిరావరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని ఆయన యొక్క సన్నిధి యొక్క ప్రాముఖ్యతను మన జీవితంలో తెలియజేసుకున్నారండి. మనము అటువంటి రోజును ఎప్పటికీ కూడా మిస్ అవ్వద్దు. ప్రతిరోజు మన యొక్క సంబంధము దేవునితో ఆదివారం వలె ఉండాలి. కానీ ఆదివారాన్ని మాత్రం మనకు దేవుడిచ్చినటువంటి నిజంగా గొప్ప వరమే. ఇంకా మీలో ఎవరైనా ప్రత్యేక పండగలకు అలా వెళ్ళేవారు ఉన్నట్లయితే వారి గురించి మనమందరం భారంతో ప్రార్థించాలి. ప్రతి వారం దేవుని సన్నిధిని గడిపే భాగ్యమును వారికి దయచేయమని. ఈరోజు ఎంతమంది మన మన యొక్క వయసులో ఉన్నవారు లేదా మన తల్లిదండ్రుల వయసులో ఉన్నవారు, ఆ మన బిడ్డల వయసులో ఉన్నవారు ఈ లోకంలో దేవుని సన్నిధిని అనుభవించలేకపోవచ్చు. కానీ మనకైతే దేవుడు ఆ భాగ్యాన్ని ఇచ్చి ఉన్నాడు కదా. అందుకు ఆయనకు ఎంతైనా ఎంతైనా మనము కృతజ్ఞతలు చెల్లించవలసిన అవసరమే ఉంది. కృతజ్ఞత అండి, కృతజ్ఞత కృతజ్ఞత గలవారమై ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ప్రభు మనల్ని ఎంతగానో దీవించి ఆశీర్వదించి మన పట్ల ఆయన సంతోషించేవారుగా ఉంటారు. నీ యొక్క హృదయంలో ప్రభువుని పట్ల చేసినటువంటి కార్యములకు కృతజ్ఞత అనేది లేకపోతే ప్రభువారు చాలా బాధపడతాడండి. ఈ లోకంలో తల్లిదండ్రులు తమ బిడ్డల కొరకు సమ సమస్తము సంపాదించుకొని కష్టపడి వారి కొరకు కూర్చుకొని ఉన్నతమైన చదువులు చదివించాలని తిని తినక ఎంతగానో కష్టపడుతూ వాళ్ళను ప్రేమించినప్పుడు వారు పెద్దవారై పెరిగి తల్లిదండ్రులను ఏ విధంగానూ చూడకుండా కృతజ్ఞత లేని వారై ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రుల హృదయం ఎంత ముక్కలవుతుందండి. మరి మన దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు పరలోకాన్ని సిద్ధం చేశాడండి. మరణాన్ని ఆయన జయించడానికి, మరణాన్ని చంపడానికి ఈ లోకంలోకి మానవుని రూపంలో వచ్చి మనము మరణము వశము కాకూడదని మరణపు ముళ్ళను విరిచి మనకు జీవమును ప్రసాదించిన జీవదాత ఆయన. అంత గొప్ప రక్షణ కార్యం మనకు సిద్ధము చేసినప్పుడు ఆ రక్షణను బట్టి నీ హృదయము హర్షించడం లేదా? ఆ రక్షణను తలుచుకొని నీ హృదయంలో కృతజ్ఞత రావడం లేదా? ఒకవేళ రాకుంటే కృతజ్ఞత లేని మనస్సు ఏ విధంగా దేవునికి నచ్చుతుంది? ఏ విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించగలరు? ఏ విధంగా ఆయన నిన్ను వాడుకోగలరు. విరిగి నలిగిన హృదయంతో మనము మన తండ్రికి కృతజ్ఞతలు తెలియజేస్తామండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు రాజా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీ స్వరూపంలో మట్టినైన మమ్మల్ని చేసుకున్న పరమ ప్రేమమూర్తి, మీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ సన్నిధిని అనుభవించుటకు నాయన ఈ రోజు నీ సన్నిధిని నిలవబెట్టినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. నీ సన్నిధి పట్ల, మీ పట్ల ఎల్లప్పుడూ ప్రభు నా హృదయము వేచి చూచున్నట్లుగా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా హృదయము నా ప్రభు కొరకు ఆశపడుతుందన్న వాక్య ప్రకారము ప్రతి ఒక్కరూ జీవించినట్లుగా, ఇదిగో మీ సన్నిధిని ఆశ కలిగి ఆసక్తి కలిగి మోకరిల్లిన ప్రతి ఒక్కరిని అయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి ప్రభువ. వారి హృదయంలో ఈ దినము మీరు నాటిన వాక్యము మరలా ఆదివారం వచ్చే వరకు మంచి నేలన విత్తబడిన విత్తనము వలె మొలకెత్తి ఫలించి అభివృద్ధి చెందు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగల వారై విని వాటిని హృదయములో భద్రపరుచుకొని మీ రాకడ వరకు ఎదురు చూచుటకు తండ్రి ప్రతి విశ్వాసిని బలపరచండి, ధైర్యపరచండి. దురద చెవులు గలవారై కలిపి చెరిపడి బోధలకు చెవినివ్వక ప్రభువ వాక్యమును ఆధారము చేసుకొని బ్రతికే బ్రతుకును, శ్రేష్టమైన బ్రతుకును దయచేయండి తండ్రి. శ్రమలలో, కష్టములలో, బాధలలో విసిగిపోక వెనుతిరిగి వారి వలె ఉండక, సహవాసమును విడిచిపెట్టి లోకమును స్నేహించే దేమ వలె లోతు వలె ఉండక ప్రభువా మీలో నిలిచి ఉండే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మీ సన్నిధి వలన వచ్చే ఆశీర్వాదములకు దూరము కాకుండా వారిని రక్షించండి ప్రభువ. ఆత్మీయంగా తండ్రి అనేక విధాలుగా ఆశీర్వదింపబడుటకు, బలముగా ఎదుగుటకు సహాయము చేయండి తండ్రి. అనారోగ్యముగా ఉన్న వారి అనారోగ్యమును ముట్టండి, స్వస్థపరచండి. అది ఏ రకమైన వ్యాధి అయినా, బాధ అయినా, మానసిక వేదన అయినా తండ్రి తుడిచివేయబడును గాక. మీ నామంలోని శక్తి వారి జీవితంలో ప్రవహించును గాక. వారి తప్పిదములన్నీ క్షమించండి తండ్రి. మీ మహిమ కొరకు వారిని వాడుకొనండి. మూయబడిన గర్భములో తెరవండి తండ్రి. స్వాస్థ్యముతో, బహుమానంతో వారి ఒడిని నింపి మీ సాక్షిగా వారిని నిలవబెట్టుకునండి ప్రభువ. వారి నోటి నుండి నవ్వును కలగజేయండి ప్రభువ. అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులు కొట్టివేయండి. గృహం లేని వారికి గృహంను మీరే కట్టించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. అనేకమైన యాక్సిడెంట్లు జరుగుతుండగా ప్రభు ప్రభువ రక్షించండి, కాపాడండి. మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానము తీ చేర్చండి తండ్రి.
అయ్యా, సమస్య ఎంత పెద్దదైనా సమస్య కంటే పెద్దగా ఉన్నటువంటి గొప్ప దేవుడిని చూడగలిగే నేత్రములు ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. మా జీవన యాత్రలో ఎన్ని తుఫానులు వచ్చినా, ఎన్ని అలలు ముంచెత్తాలని పరిగెత్తి వచ్చినా అవి నీ పాదముల కిందే అని గుర్తు చేసుకొని నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలను దీవించండి. మంచి జాబ్స్, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్, మంచి కంపెనీస్ లో ప్లేస్మెంట్స్ వారికి దయచేయండి. వారి వివాహంలో మీ చిత్తంలో ఘనముగా జరిగించండి తండ్రి. చదువుతున్న వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారిని మీ యొక్క జ్ఞానముతో వివేచనతో నింపండి. బిఎడ్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారు ప్రభు, మంచి రిజల్ట్స్ దయచేయండి తండ్రి. మీ చిత్తంలో వారికి మంచి జాబ్స్ దయచేయండి. అయ్యా, ఎంతో మంది యవ్వన బిడ్డలు ప్రభ సేవ పిలుపు ఉన్నప్పటికీ అనేకమైన భయము వల్ల వెనకడుగు వేస్తున్న వారిని జ్ఞాపకం చేస్తున్నాను ప్రభ, సహాయం చేయండి. గిద్యోనును బలపరిచినట్లుగా వారిని బలపరిచి మీ కొరకు తండ్రి బహుబలమైన సాధనంగా వాడబడుటకు రోషము గల సేవకుల వలె తండ్రి వారిని వర్ధిల్లింప చేయండి ప్రభు. అనేక మంది అబ అబద్ధ బోధకులు కలిపి చెరిపడి వాక్యములతో స్వార్థపూరితమైన బ్రతుకులు బ్రతుకుతూ విశ్వాసుల జీవితాలను పిండుతూ ప్రభువ విశ్వాసులను చెదరగొడుతున్నారు, వారి నరకానికి చేరువ చేస్తున్నారు. అయ్యా, సహాయం చేయండి, వారిని లయపరచండి తండ్రి. విశ్వాసులకు ఆత్మీయ నేత్రములు దయచేయండి ప్రభు. క్రీస్తును పునాది మీద గల సంఘమును తండ్రి వెంబడించుటకు సహాయము చేయండి. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలు, ఎవాంజలిస్టులు దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభు. వారిని బలపరచండి. వాక్యము విత్తబడని, సువార్త అందబడని అనేక ప్రాంతములకు తండ్రి మార్గములను తెరవండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి. వారి చేతి కష్టార్జితమును దీవించండి. వారి కుటుంబముల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. అయా, చిన్న బిడ్డల చుట్టూ, యవనస్తుల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు. ప్రతి కుటుంబము చుట్టూ మీ కంచెను, చేతి కష్టార్జితము చుట్టూ వేయండి ప్రభువ. సమృద్ధిని దయచేయండి. మేలులతో వారిని తృప్తిపరచండి. మీ సాక్షిగా నిలవబెట్టండి తండ్రి. ఉప్పు వలె, వెలుగు వలె ఈ లోకంలో కొండ మీద కట్టబడిన పట్టణము వలె బ్రతుకుటకు సహాయము చేయండి. మీరు రాజు కనుక తండ్రి, రాజు బిడ్డలుగా మేము ఉండవలసిన త్రోవలో ఉండుటకు సహాయము చేయండి. మంచి బ్రతుకును బ్రతికి సింహాసనమునకు అర్హులైన మీతో జీవ కిరీటం పొందు వరకు ఈ లోకంలో అలయక సొలయక కొనసాగించుటకు శక్తిని దయచేయండి. ప్రార్థనలోను వాక్యంలోను పట్టుదలను దయచేయండి. అయా, ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని మరొక రోజులోనికి మేము ప్రవేశించడానికి మమ్మల్ని అందరినీ నీ యొక్క ఊపిరిలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్.
God bless you all. Have a peaceful sleep. Good night all. Dear brother and sisters, if you are really blessed through prayers, please subscribe the channel, like and comment your prayer request. Thank you all.